హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్ట్ ఉండే masala dosa చూపిస్తున్నానండి. అలాగే ఈ దోశ కాంబినేషన్ పల్లీ చట్నీ ఇలా తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అనేసి నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మూడు గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ మినపప్పు మినపప్పు తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు తీసుకుంటున్నాను. ఇందులోనే సగం టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ మెంతులు తీసు వీటన్నింటిని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకొని సిక్స్ అవర్స్ అలా నానబెట్టేసేసుకోవాలి. అలాగే ఒక్క గ్లాస్ వరకు అటుకులు తీసుకుంటున్నాను, దొడ్డ అటుకులు. ఈ దొడ్డ అటుకులు కూడా వాటర్లో వేసి నానబెట్టి పెట్టేసుకోవాలి సిక్స్ అవర్స్ వరకు. ఇప్పుడు వీటిని మంచిగా కడిగేసి మళ్ళీ ఒకసారి ఉన్న నీళ్ళని వంపేసేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ నానబెట్టుకున్న రైస్ పప్పు అంతా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే నానబెట్టుకున్న అటుకులు కూడా, దొడ్డటుకులు కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దీనికి సరిపడినన్ని కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. అంటే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని దీన్ని అంతా కూడా చేతితో మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలిపితే దోశ అనేది అంత మంచిగా వస్తుంది. అందుకనేసి పిండిని ఒకసారి ముద్దలు లేకుండా మంచిగా ఒకసారి చేయితోని కలపాలి, అయితేనే మంచిగా కలుస్తుంది. ఇలా కలిపేసేసుకొని పెట్టేసుకోవాలి. అంటే మార్నింగ్ ట్వెల్వ్ అవర్స్ వరకు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇది మంచిగా పులుస్తుంది మార్నింగ్ వరకు. దోశ పిండి మార్నింగ్ వరకు ఇలా పులుస్తుందండి. ఈ పులిసిన పిండిని మంచిగా ఒక్కసారి స్పూన్తోని మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. ఇది తినడం వల్ల, ఇలా దోశ తినడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అంటే గుడ్ బ్యాక్టీరియా వస్తుంది బాడీకి. అలాగే ఇందులోనే దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ పిండినంతా ఒక్కసారి కలిపేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. అలాగే ఇప్పుడు చట్నీ కోసం అనేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం వేడవ్వగానే ఇందులోనే హాఫ్ కప్పు వరకు నేను పల్లీలు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే మూడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఈ రెండింటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం నేను చింతపండు వేస్తున్నానండి. అలాగే కొన్ని మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. దీని పోపు కోసం అనేసి మళ్ళీ గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మినపగుళ్ళు అండి. నేను మినపగుళ్ళు వేస్తున్నాను, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే రెండు ఎండిన మిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేసుకొని కొంచెం కలిపేసేసుకొని మిక్సీ పట్టుకున్న పల్లీలను ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చట్నీని పక్కన పెట్టేసేసుకోవాలి.
masala dosa చేస్తున్నాం కాబట్టి మసాలా కోసం అనేసి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగైదు ఎండిన మిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి, వీటన్నింటిని తీసుకొనేసి టమాటా ఉల్లిపాయ మంచిగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకున్నాను. పెనం మంచిగా వేడవ్వాలి. వేడైతే దోశలు అనేటివి మంచిగా వస్తాయి. వేడైన పెనం పైన రెండు స్పూన్ల వరకు పిండి వేసేసుకొని దోశలాగా వేసేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసి పిండినంతా దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దీనిపైన బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసుకోవాలి. నేనైతే దీనిపైన ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలి. స్లిమ్లో పెట్టి కాలనివ్వాలి. లే హైలో పెడితే మధ్యలో కాలుతుంది, సైడ్లకి పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి కారం కూడా వేసేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు దోశ కాలిందండి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పల్లీ చట్నీ పెట్టేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇంతే అండి, masala dosa రెడీ. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.